The world is looking at Hyderabad. ముప్పై ఒకటో తారీఖు శనివారం సాయంత్రం డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు జరగబోతున్నాయి. నూట యాభై దేశాల్లో ఇది ప్రత్యక్ష ప్రసారం కాబోతోంది. మిస్ వరల్డ్ ఎవరనేది అనౌన్స్ చేయబోతున్నారు. సో తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా ఈ కాంపిటీషన్స్ తీసుకుంది. ఎందుకంటే ఇట్స్ ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మన దగ్గర రావడం అనేది గ్రేట్ థింగ్. తెలంగాణకి ఎంత వీలైనంత మ్యాక్సిమం మైలేజ్ వచ్చే విధంగా కూడా ఈ ప్రోగ్రామ్స్ చేశారు. అవన్నీ కూడా మనం చూసాము. ఇప్పుడు బిగ్ డే కోసము ప్రిపేర్ అవుతున్నాము. ప్రస్తుతం మనతో మాట్లాడటానికి Special Chief Secretary, Youth Advancement, Tourism and Culture and Sports మనతో జయేష్ రంజన్ గారు ఉన్నారు. జయేష్ రంజన్ G, I must say one thing that so far ఇప్పటివరకు చేసిన program went on very well. International platform మీద తెలంగాణని చాలా బాగా ప్రజెంట్ చేశారు. అండ్ ఇంటర్నేషనల్ మీడియా కూడా తెలంగాణ గురించి చాలా రాసింది. We been reading so many articles about Hyderabad and the program. So big day, final day, what are the special arrangements అండి?
సో <clears throat> కాంటెస్టెంట్స్ దృష్టితో చూస్తే ఇది చాలా వాళ్ళకి లైఫ్ చేంజింగ్ మూమెంట్ అనేది. సో దాంట్లో చాలామందికి విషయాలు తెలపాలి. ఒకటి ఏముంది అంటే, గత సుమారు ఒక ఫైవ్ డేస్ నుంచి వాళ్ళ ఇంటర్నల్ కాంపిటీషన్స్ నడుస్తున్నాయి. అండ్ ఆ ఇంటర్నల్ కాంపిటీషన్స్ ఒక క్వార్టర్ ఫైనల్ స్టేజ్కి వచ్చినాయి. సో నూట తొమ్మిది మంది పార్టిసిపెంట్స్లో నలభై మంది ఈ క్వార్టర్ ఫైనల్స్ వరకు క్వాలిఫై అయ్యారు. అండ్ తదుపరి పోటీ ఆ నలభై మంది మధ్యలోనే ఉంటుంది. వాళ్ళు సెమీఫైనల్స్, ఫైనల్స్ అవన్నీ స్టేజ్ మీద నుంచి వాళ్ళు పోటీ పడతారు. అండ్ ఫైనల్లో ఎవరో ఆ, ఎనిమిది మెంబర్స్ చివరిలో మిగులుతారు. మన అందరికీ కొంతవరకు అవగాహన ఉంటుంది. జడ్జెస్ అప్పుడు రంగంలో దిగుతారు, వాళ్ళ బయట నుంచి పిలిచిన జడ్జెస్. ఇప్పటి వరకు జరిగిన పోటీ వాళ్ళ ఇంటర్నల్ జడ్జెస్ ద్వారానే జరిగింది. బయట నుంచి వచ్చిన జడ్జెస్ కూడా రంగంలో దిగి ఆ ఫైనల్ ఎయిట్ మెంబర్స్ని కొంత ప్రశ్నించడం, వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళ మీద ఒక రకంగా ఆలోచనకి రావడం, అండ్ చివరిలో వాళ్ళకి ర్యాంక్ ఇవ్వడం. సో తొమ్మిది పావు ఆ టైంకి ఈ కార్యక్రమం ఆరు గంటకి స్టార్ట్ అవుతుంది. అండ్ ఆరు నుంచి తొమ్మిది క్వార్టర్ ఫైనల్, సెమీఫైనల్, ఫైనల్ అవి అన్ని జ- జరుగుతాయి. అండ్ తొమ్మిది పావుకి కరెక్ట్గా మిస్ వరల్డ్ కొత్త ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎవరు అనే వెల్లడించడం జరుగుతుంది. సో ఆ, ముగ్గురు ప్రముఖులు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, తర్వాత మిస్ వరల్డ్ అధినేత జూలియా మార్లే గారు, అండ్ ఇప్పుడు ఎవరో మిస్ వరల్డ్ ఉన్నారు, ట్వంటీ ట్వంటీ ఫోర్ విజేత చెక్ రిపబ్లిక్కి చెందిన క్రిస్టీనా అనే ఒక ఆవిడ ఉంది. సో క్రిస్టీనా ప్లస్ గౌరవ్ సీఎం గారు, గౌరవ్ జూలియా మార్లే, వాళ్ళు ముగ్గురు ఆ కొత్త ఆవిడకి ఆ కిరీటం ఇస్తారు. ప్లస్ మిస్ వరల్డ్తో పాటు ఒక ఫైవ్ ఖండాలకి చెందిన కాంటినెంటల్ విన్నర్స్ కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఏ- బ- గత పది పది రోజుల నుంచి వాళ్ళ పర్ఫార్మెన్స్ మీద కూడా మార్కింగ్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మొత్తం ఆరుగురు ఆ రోజు సెలెక్ట్ అవుతారు.
వెల్, చాలామంది ఈ ఈవెంట్ని డైరెక్ట్గా చూడాలనుకున్నారు. ఎంతమంది కూర్చునేందుకు వచ్చేందుకు ఏర్పాట్లు చేశారు? ఎలా సెగ్రిగేషన్ ఎందుకు? మోస్ట్ విఐపి పర్సన్స్ కూడా వస్తారు అండ్ ఇంటర్నేషనల్ గెస్ట్లు కూడా ఉంటారు మనకు.
అవును, సో <clears throat> ఇది కార్యక్రమం మిస్ వరల్డ్ ఫైనల్స్ హైటెక్స్ ఆవరణలో జరుగుతూ ఉంది. అక్కడ హాల్ దానికి మూడు వేల ఐదు వందల కెపాసిటీ ఉంది. సో ఒకటి బాగా బాగా పట్టించుకునే గ- గమనించే విషయం ఏముంది అంటే, ఆ, మీకు గుర్తు ఉంటుంది, ఈ మిస్ వరల్డ్ కార్యక్రమం స్టార్ట్ అయ్యే ముందే మేము ఒక ఇంపార్టెంట్ ప్రకటన ఇచ్చాను దట్ ఎవరైనా సామాన్య వ్యక్తికి కూడా ఇట్లాంటి స్టూడెంట్స్ కావచ్చు, ప్రొఫెషనల్స్ కావచ్చు, ఇట్లాంటి ఆ, కార్యక్రమం వాళ్ళు గతంలో చూసి ఉంటారు, మళ్ళా ఆ, ఈ హైదరాబాద్లోనే జరుగుతూ ఉంటే లైవ్లో ఎందుకు చూడకూడదు, కొంతమంది ఉత్సాహికులు ఇట్లాంటివి ఉంటారు. సో వాళ్ళకి ఒక సూచన చెప్పాను దట్ వాళ్ళు టూరిజం శాఖ వెబ్సైట్లో వాళ్ళు వాళ్ళ పేరు నమోదు చేయవచ్చు ఆన్లైన్ పద్ధతిగా. సో ఏడు వేల పైన ఇట్లాంటి ఇంట్రెస్ట్ నమోదైంది. సో అండ్ ఓపెనింగ్ సెరమనీ నుంచి ఇప్పుడు వరకు ఏదైనా జనాలు పబ్లిక్ ఫేసింగ్ ఈవెంట్స్ ఏమైనా ఉన్నాయో, ఉదాహరణకి ఓపెనింగ్ సెరమనీ కోసం మేము ఏడు వందల యాభై మందిని పిలిచాము. తర్వాత స్పోర్ట్స్ డే అనే ఒక కార్యక్రమం జరిగింది, వెయ్యి మంది కామన్ ఆ లిస్ట్ నుంచి కామన్ పర్సన్స్ వచ్చారు. శిల్పకళ వేదికలో టాలెంట్ ఫైనల్స్ ఒక రోజు జరిగింది, దాంట్లో ఐదు వందల మంది వచ్చారు. సో ఎక్కడైనా జనాల్ని ఆహ్వానించే అవకాశం దొరికింది, ఆ లిస్ట్ వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను. ఆ ఫైనల్స్కి ఒక వెయ్యి మంది దాని నుంచి వస్తారు. సో మూడు వేల ఐదు వందలలో వెయ్యి మంది కామన్ పర్సన్సే ఉంటారు. సో ఈ కార్యక్రమాన్ని మేము చాలా ఇంక్లూజివ్గా చేస్తున్నాము అనే దానికి ఆ, ఇది ఒక నిదర్శనం. తర్వాత ఒక ఆన్వాయితీగా మిస్ వరల్డ్ ఆ, నిర్వాహకులు ఎట్లా చేస్తారు అంటే, రేపు ఎవరైనా మిస్ వరల్డ్ కావచ్చు, మనము అంత స్పష్టంగా ఈమె అవుతుందో ఆమె రాదు అట్లా ఎవరి గురించి అట్లా చెప్పలేము. సో మిస్ వరల్డ్ ఎవరో అవుతారో వాళ్ళ కోసం కూడా ఇది చాలా ఒక once in a life time క్షణం అన్నమాట. సో వాళ్ళకి కూడా మిస్ వరల్డ్ నిర్వాహకులు ఒక అవకాశం ఏమి ఇస్తారు అంటే, ఆ క్షణాన్ని, ఆ ఆనందాన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ కుటుంబంలో దగ్గర ఉన్న వాళ్ళ సమక్షంలో మీరు పంచుకోవాలి. సో అందరూ మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది వస్తారు. సో ఫారెన్ గెస్ట్స్ చాలామంది ఉంటారు. ప్లస్ ఇది రాష్ట్ర ప్రభుత్వం ఈ కాంపిటీషన్ ఏర్పాటు చేస్తూ ఉంది కాబట్టి ప్రోటోకాల్, విఐపీస్, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రివర్యులు, తర్వాత హైకోర్టు జడ్జెస్, తర్వాత ముఖ్యంగా ఈ రంగంలో కొంతమందికి ప్రొఫెషనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంతమంది ఫ్యాషన్ డిజైనర్స్ ఉంటారు, కొంతమంది స్టైలిస్ట్స్ ఉంటారు, కొంతమందికి లైఫ్ స్టైల్ బిజినెస్ బిజినెసెస్ ఉంటాయి, కొంతమంది ఆ, దాంట్లో ఒక కెరియర్గా ముందుకు తీసుకువెళ్ళాలి అట్లాంటి వాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని కూడా ప్రత్యేకంగా గుర్తించుకొని వాళ్ళని కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. సో మొత్తం మీద మూడు వేల ఐదు వందల మంది ఈ కార్యక్రమాన్ని లైవ్గా హాల్ నుంచి చూస్తారు. ప్లస్ మీరు అన్నట్టుగా ఇది లైవ్ టెలికాస్ట్ కూడా ఉంటుంది. సో ఆర్గనైజర్స్ చెప్తున్నారు ఆల్మోస్ట్ నూట ఇరవై ఐదు దేశాల్లో ఇది లైవ్గా వెళ్తుంది. సో కొన్ని కోట్లాది మంది దాన్ని టెలివిజన్ ద్వారా చూస్తారు.
So how about international journalist? ఎందుకంటే ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ కూడా ఇన్విటేషన్ ఇచ్చారు, వాళ్ళు కూడా వస్తున్నారు. Few have already come. So ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఇంటర్నేషనల్ మీడియా?
సో ఇంటర్నేషనల్ మీడియాని పిలిచే బాధ్యత మిస్ వరల్డ్ ఆర్గనైజర్స్ వాళ్ళే తీసుకుంటున్నారు. అండ్ ముఖ్యంగా వాళ్ళు ఈ కొన్ని ఫ్యాషన్ మ్యాగజైన్స్ ఉంటాయి, life style magazines, entertainment magazines, కొన్ని ఛానల్స్ ఉంటాయి, అట్లాంటి వాళ్ళని ఎక్కువ పిలుస్తున్నారు. సో వాళ్ళ లిస్ట్లో ఒక అరవై డెబ్బై మంది ఉన్నారు. సో వాళ్ళు అందరూ రేపు ఉంటారు.
General question, as you మీరు మీరు మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ని చాలా క్లోజ్గా మానిటర్ చేస్తున్నారు, మిస్ వరల్డ్ సీఈఓతో మాట్లాడుతున్నారు, as part of no arrangements or process కంటెస్టెంట్స్తో కూడా మీరు మాట్లాడుతున్నారు. Did you happen to speak to Miss India Nandini Gupta about the arrangements అయిండొచ్చు, about the programme అయిండొచ్చు? Do you think miss ఇండియాకి ఎంత స్కోప్ ఉందని మీకు అనిపిస్తోంది?
నో, మిస్ ఇండియాతో రెండు మూడు సార్లు కలవడం జరిగింది. కొన్ని ఈవెంట్స్లో కలిసాము. ఒరిజినల్ మన ఓపెనింగ్ సెరమనీ కంటే ముందు ఒక ఇనాగ్రల్ ప్రెస్ మీట్ ఉండింది లాంచ్ చేయడానికి. అప్పుడు వారు నా పక్కనే కూర్చునింది. అప్పుడు కూడా కొన్ని విషయాలు మాట్లాడాను. సో నాకు అనిపిస్తూ ఉంది దట్ ఆమెలో ఖచ్చితంగా చాలా ప్రతిభ ఉంది, చాలా మన వయసులో చాలా తక్కువే కానీ మన లోక జ్ఞానం చాలా ఉంది. తర్వాత ఒక మంచి సోషల్ ప్రాజెక్ట్ చేయడానికి వాళ్ళ అంకుల్ అనుకుంటాను, వాళ్ళ ఫాదర్ వాళ్ళ వాళ్ళ చిన్న నాన్నకి ఏదో అంటే ఆటిజం ఉంది, కరెక్ట్. సో దాని ఆధారంగా ఆమెని కూడా ఈ ఇష్యూని కొంచెం పెద్ద చేయాలి, చాలామంది ఆర్టిస్ట్ ఆటిజం బాధి బాధితులకి సరైన వైద్య సదుపాయం కానీ ఆర్థిక సదుపాయం కానీ అందట్లేదు. సో ఈ ఇష్యూ మీద అవేర్నెస్ తీసుకురావడం, కొన్ని ఇతర చారిటీస్తో కలుసుకొని పని చేయడం, ఇట్లాంటి చాలా మిషన్ ఏక్తా అనే చాలా ఇంట్రెస్ట్ ఉంది.
Mission Ekta.
సో ఒక ట్వంటీ టూ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిలో అంత మెచ్యూరిటీ ఉండడం, అంత థాట్స్ ఉండడం, ప్రణాళిక కూడా చాలా పకడ్బందీగా ఆమె వేసింది. సో ఖచ్చితంగా అంటే ఎవరో విన్ అవుతారో అది ఎగ్జాక్ట్గా ఎవరో చెప్పలేరు, ఎందుకంటే మిగతా వాళ్ళలో కూడా చాలా టాలెంట్ ఉంది. బట్ ఆమె ఒకవేళ విన్ ప్రత్యేకంగా విన్ అవ్వకపోయినా ఖచ్చితంగా ఆమెకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అండ్ గతంలో కూడా ఇండియా నుంచి చాలామంది మిస్ వరల్డ్ అయ్యారు, వాళ్ళందరి గురించి తెలుసు. చాలామంది ఎంటర్టైన్మెంట్ రంగంలోనే ఒక కెరియర్ పెట్టుకోవడానికి ముందుకు వచ్చారు. బట్ ఈమె కూడా ఎంటర్టైన్మెంట్లో కావచ్చు, వేరే ఏదైనా ప్రొఫెషన్ సెలెక్ట్ చేయవచ్చు. బట్ ఇట్లాంటి ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్స్ ఖచ్చితంగా ఆమె లైఫ్ని చాలా ఒక ఒక చాలా ఒక ఒక ప్రత్యేకంగా ఒక విశిష్టంగా ఒక లైఫ్ నడుపుతున్నట్టుగా ఆమెకి ఆ సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా ఇస్తుంది.
Well sir, everything went on well, but మధ్యలో మిస్ ఇంగ్లాండ్ ఒక చిన్న ఇష్యూ వచ్చింది అండ్ గవర్నమెంట్ క్లారిటీ కూడా ఇచ్చింది. మీరు చెప్పారు ఏం జరిగిందనేది. Once again people wants to know and government మళ్ళీసారి క్లారిటీ వస్తే బెటర్. ఆ ఇష్యూ ఎంతవరకు వచ్చింది, ఎలాంటి యాక్షన్స్ ఉన్నాయి, మిస్ వరల్డ్ నుంచి యాక్షన్స్ ఉన్నాయా ఆర్ గవర్నమెంట్ నుంచి మనం కూడా? ఎందుకంటే వాళ్ళు మనల్ని కూడా, తెలంగాణ గవర్నమెంట్ని కూడా they made they made comments on it. So Miss England issue ఇప్పుడు ఎక్కడ ఉంది?
సో మిస్ ఇంగ్లాండ్ వేసిన ఆరోపణలు మీద మరుసటి రోజే నేను చాలా వివరంగా ఎంక్వైరీ చేశాను. ఈ ఎంక్వైరీ స్వయంగా నేనే చేశాను. ఎవరొకరిని డెలిగేట్ చేయడం అట్లాంటివి జరగలేదు. స్వయంగా నేను చేశాను. అండ్ అన్ని కోణాల నుంచి ఎంక్వైరీ చేశాను. వీడియో ఫుటేజెస్ చూశాను, ఫోన్ ఫోటోగ్రాఫ్స్ చూశాను, ఇతర కంటెస్టెంట్స్తో మాట్లాడాను, మా టీంతో మాట్లాడాను, ఆర్గనైజర్స్తో మాట్లాడాను. చాలా వివరంగా ఎంక్వైరీ తదుపరి చివరిలో ఏం తెలిసింది అంటే ఏ మాత్రం కూడా పాయింట్ వన్ పర్సెంట్ కూడా దాంట్లో వాస్తవికత లేదు. సో గవర్నమెంట్ దృష్టిలో, ఎందుకంటే మాకు ఇంకా చేసేవి చాలా ఉన్నాయి, రేపు ఇది మన ఫైనల్స్కి చాలా పెద్ద ఏర్పాట్లు చూసేవి ఉన్నాయి. సో ఫర్దర్గా దాంట్లో సమయం వృధా చేయకుండా ఆ ఇష్యూని మేము క్లోజ్ చేసేసాము. కానీ మిస్ వరల్డ్ ఆర్గనైజర్స్ వాళ్ళ మీద కూడా ఒక చాలా పెద్ద ఆరోపణ ఉంది. అండ్ ఇంటర్నేషనల్ పబ్లికేషన్లో అవన్నీ పెద్ద అక్షరాల్లో హెడ్లైన్గా వచ్చింది. సో వాళ్ళు యూకేలో, మిస్ వరల్డ్ యూకేలో ఉంటుంది కాబట్టి లండన్లో కోర్టులో మిస్ వరల్డ్ మీద వాళ్ళు కేసు ఫైల్ చేస్తున్నారు. ఆల్రెడీ నిన్న ఫైల్ చేయడం జరిగింది. అండ్ కేసు సమక్షంలో కూడా వాళ్ళు రకరకాలుగా వాళ్ళ వర్షన్స్ వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. అండ్ కేసులో ఎట్లా జడ్జి ద్వారా, యూకే కోర్టు ద్వారా ఎట్లాంటి తుది నిర్ణయం జరుగుతుంది, దాని ఆధారంగా ఫర్దర్ ప్రొసీడ్ అయ్యే అవకాశం ఉంది. బట్ రాష్ట్ర ప్రభుత్వం స్థాయిలో ఈ మ్యాటర్ క్లోజ్డ్ అయిపోయింది. మాకు ఏమీ ఆధారం రాలేదు కాబట్టి మేము నెక్స్ట్ దాని మీద మేము ఫోకస్ చేస్తున్నాం.
Thanks a lot. Anyways, I wish you all the best again. So far you did a great job. Government of Telangana did, did very great job. Thanks a lot అండి.
Thank you.
Yeah, so ఇది ఓవరాల్గా పరిస్థితి. It's a big day. ఖచ్చితంగా నూట ఇరవై ఐదు పైగా దేశాలు ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. మిస్ వరల్డ్ ఎవరు అనేది సుమారు తొమ్మిది తొమ్మిది బావు గంటల ప్రాంతంలో అనౌన్స్ చేయబోతున్నారు. ప్రభుత్వం కూడా చాలా గ్రేట్ అరేంజ్మెంట్స్ దీనికోసం చేసింది. విత్ కెమెరా పర్సన్ రంగాతో శ్రవణ్, టీవీ నైన్, హైదరాబాద్.